దేవరా గ్లిమ్స్పై షాకింగ్ కామెంట్స్ చేశారు మంచు మనోజ్. సోషల్ మీడియా వేదికగా మనోజ్ గ్లిమ్స్పై చేసిన పోస్టులు ఇప్పుడు వైరల్గా మారాయి. Man of masses young tiger NTR హీరోగా నటిస్తున్న దేవర సినిమాపై ఏ స్థాయి క్రేజ్ ఉందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. సముద్రం బ్యాక్డ్రాప్లో యాక్షన్ డ్రామాగా భారీ బడ్జెట్తో పాన్ ఇండియా స్థాయిలో తెరకెక్కుతున్న ఈ మూవీ గ్లిమ్స్ని ఈరోజు విడుదల చేశారు. యాక్షన్ సీక్వెన్స్తో పవర్ఫుల్గా దేవరా గ్లిమ్స్ ఉండడంతో ఈ గ్లిమ్స్తో ఫ్యాన్స్ పండగ చేసుకుంటున్నారు. సముద్రంపై ఓడల్లో వచ్చే కొందరు నౌకను ఎక్కి దోపిడీ చేసే షాట్తో దేవర గ్లిమ్స్ మొదలైంది. ఆ తర్వాత ఎన్టీఆర్ ఊచ కోత మొదలైంది. కత్తులతో వీరంగమాడి విలన్లను ఎన్టీఆర్ తెగనరికి సీక్వెన్స్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది. రక్తంతో సముద్రపు నీరు ఎరుపెక్కుతుంది. రక్తంతో అలలు ఎగిసిపడతాయి. ఈ సముద్రం చేపల కంటే కత్తులను నెత్తురు ఎక్కువగా చూసి ఉండాది. అందుకే దీన్ని ఎర్ర సముద్రం అంటారని ఎన్టీఆర్ చెప్పే డైలాగ్ గూస్ బంప్స్ తెప్పించింది. ఈ గ్లిమ్స్లో ఎన్టీఆర్ యాక్షన్ సీన్లు, స్క్రీన్ ప్రజెన్స్ అద్భుతంగా ఉంది. ముఖ్యంగా అనిరుద్ రవిచంద్రన్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ గ్లిమ్స్కే నెక్స్ట్ లెవెల్ అనే చెప్పాలి. ఇక ఈ గ్లిమ్స్ వీడియోని చూసిన మంచు మనోజ్ సోషల్ మీడియా ద్వారా తన అభిప్రాయాన్ని వ్యక్తపరిచారు. మంచు మనోజ్తో ఎన్టీఆర్కి మంచి ఫ్రెండ్షిప్ ఉన్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే దేవరా గ్లిమ్స్ను ట్యాగ్ చేసిన మనోజ్ గ్లిమ్స్ ఎక్స్ట్రాడినరీగా ఉందని, తారకన్నా కుమ్మేశాడని, డైలాగ్స్ అయితే ఇచ్చిపడేశాడంటూ మంచు మనోజ్ తెలిపారు. ఈ దేవర కోసం ఒక అభిమానిగా నేను ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నట్లు పేర్కొన్నాడు మనోజ్. దీంతో దేవర గ్లిమ్స్పై మనోజ్ చేసిన పోస్టులు వైరల్గా మారాయి.